అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం మిమ్మును హెచ్చించును. యాకోబు ఐదు పది. ప్రభు దృష్టికి మిమ్మల్ని మీరు తగ్గించుకొనుడి, అప్పుడు ఆయన మిమ్మును హెచ్చించును. ఆమేన్. మత్తయి ఇరవై మూడు పదకొండు పన్నెండు వచనాలు చూస్తే, మీలో అందరికంటే గొప్పవాడు మీకు పరిచారకుడై ఉండవలెను, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించుకు తగ్గించబడును, తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని ప్రభువారు చెప్పారు. అలాగే మార్కు సువార్త పదాధ్యాయం ముప్పై ఐదు నుంచి చూస్తే, జెబెదయి కుమారులైన మరి యాకోబు యోహాను ప్రభునద్దకు వచ్చి ప్రభు మహిమ యందు ఆయన ప్రక్కనే ఉండాలని కోరుకుంటూ మరి ప్రభుని రిక్వెస్ట్ చేశారు. వారికి ప్రభు ఇచ్చిన అద్భుతమైన సమాధానం ఏమిటంటే, నలభై మూడు నుంచి నలభై ఐదు వచనాలు, మీలో ఎవడైనను గొప్పవాడై ఉండగోరిన ఎడల వాడు మీకు పరిచారకుడు పరిచారం చేయువాడై ఉండవలెను. మీలో ఎవడైనను ప్రముఖుడై ఉండగోరిన ఎడల వాడు అందరికీ మరి దాసుడుగా ఉండాలి అని మరి చెప్తా వచ్చారు. మరో ప్రాముఖ్యమైన విషయం కూడా చెప్పారు. ఏమంటే, మనుష్య కుమారుడు అంటే తను తాను గురించి చెబుతూ మనుష్య కుమారుడు పరిచారం చేయించుకున్నటకు రాలేదు కానీ పరిచారం చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని ఇవ్వటానికి వచ్చెను అని తను తన్ను గూర్చి తాను మరి చెప్పడం మనం గమనించగలం. మరి అందుకే మరి పేతురు పత్రిక ఐదో అధ్యాయం ఐదు ఆరు నుంచి వచనాల్లో చెప్పబడినట్లుగా, చిన్నలారా మీరు పెద్దలకు లోబడి ఉండండి, మరి ఎదుటివారి ఎడల దీన మనస్సును వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు తన కృప అనుగ్రహించును. అందుకే దేవుడు తగిన సమయం అందు మిమ్మల్ని హెచ్చించినట్లు మరి ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి అని మరి లేఖనాలు సెలవిస్తున్నాయి. ఈ లేఖన భాగాల భాగాలన్నీ కూడా మనకి ఏమి బోధిస్తున్నాయి అని మనం గమనిస్తే, మరి ప్రాముఖ్యంగా హెచ్చించబడటానికి మూల సూత్రం కేవలం తగ్గించుకుంటే అన్నది మరి మనకు అర్థమవుతుంది. మొట్టమొదట దేవుని ఎదుట తగ్గించుకోవాలి, ఆ తర్వాత మనుషుల ముందు తగ్గించుకోవాలి, అంటే పెద్దల ముందు తగ్గించుకోవాలి, అలాగే మరి ఎదుటి వారి ఎడల తగ్గించుకోవాలి. ఆయన తగ్గించుకున్న వారిని దేవుడు తగిన సమయంలో హెచ్చిస్తూ వస్తాడు. అవును, అందుకే ఎవరి మట్టుకు వారు తమను తాము తగ్గించుకున్నటకు అభ్యాసము చేసుకుందుముగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా దేవా మీ దృష్టికి మమ్మల్ని మేము తగ్గించుకున్నట్లుగా మరి మా పెద్దల ముందును మా ఎదుటివారి ముందును మనుషులందరి ముందును తగ్గించుకున్నటకు మరి అందరికీ దాసులుగాను పరిచారం చేయుటకును అభ్యాసం చేసుకొనగలుగునట్లు మెండుగా నీ కృప మా అందరి ఎడల అనుగ్రహించమని బ్రతిమలాడుకుంటూ ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.